తెనాలిలో మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు మీరు చేస్తున్న శిబిరం శిబిరం ఏర్పాటు చేసిన తర్వాత మీరు ఎనిమిది రోజుల నుంచి చేస్తున్న ఈ సమ్మెలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ పరిస్థితులు చెప్పాలంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక అలజడి సృష్టించే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు స్పందించాల్సిన బాధ్యత, అటువంటి ఆలోచన ప్రతి పాలకుడికి ఉండాలి. మనం మున్సిపల్ కార్యాలయం ముందు ఈరోజు ఈ విధంగా దీక్షలో కూర్చుంటున్నాం అంటే పట్టణం మొత్తం కూడా మీ పైన ఆధారపడి ఉంటుంది. పారిశుద్ధ్యం విషయంలో కానివ్వండి, ఎటువంటి సేవా కార్యక్రమాల్లోనే కానివ్వండి, మీ బాధ్యతలు మీరు నిర్వహిస్తున్నా, మీ కర్తవ్యం మీరు నిర్వహిస్తున్నా కూడా స్పందించలేని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేయగలిగేది ఇటువంటి శిబిరం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం వచ్చే విధంగా కొంతవరకైనా కొంచెం జ్ఞానం కలిగి స్పందించే మనస్తత్వం వస్తున్న భావన తప్ప అంతకన్నా మీరు ఏం పోరాడగలుగుతారు చెప్పండి. ఎందుకంటే పూర్వకాలం నుంచి పాదయాత్రలు చేసామని చెప్పుకునే మహానుభావులు ఎవరైతే ఉండేవాళ్ళో వాళ్ళందరూ ఆ రోజుల్లో ప్రజలతో పాటు నడుచుకుంటూ రోడ్లపైన తిరిగితే సమస్యలపైన అవగాహన వస్తుంది, తెలుస్తుంది మనకి సమస్యలు అని చెప్పి వాళ్ళు పాదయాత్రలు చేసేవాళ్ళు. కానీ ముఖ్యమంత్రి మాత్రం ఆయన ఆ రోజున తలపెట్టిన పాదయాత్ర కేవలం అబద్ధాలు చెప్పడానికి, మోసం చేయడానికి. ఇప్పుడు పద్మ గారు చెప్తున్నారు, ఇక్కడి నుంచి పాపం ముందేమో విఎస్ఆర్ కాలేజ్ వరకు ఆయనతో పాటు నడుద్దాం అనుకుందంట. ఎంతో ఉత్సాహంగా విఎస్ఆర్ కాలేజే కాదు నందివెలుగు వరకు నడిచి వెళ్దామని నడిచి వెళ్ళినారండి పాప ఆమె ఆ రోజున. సో ఆమె దగ్గర విన్న ఈ సమస్యల పైన రాగానే నేను వారం రోజుల్లోనే ఈ సమస్య పరిష్కారం నేను చేసేస్తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అని జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడం, ప్రభుత్వంలో వచ్చిన తర్వాత బాధ్యత లేకుండా అసలు నిజంగా వాస్తవం చెప్పాలంటే ఈ రోజున పారిశుద్ధ కార్మికుల పరిస్థితి, మున్సిపల్ ఎంప్లాయీస్ పరిస్థితి రాష్ట్రంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఇది దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మాకు కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాళ్ళకున్న సమస్యల పైన చెప్పుకో చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడ కూడా స్పందించాల్సిన బాధ్యత ఉందని ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ముందుకు రాలేదు. అది చాలా పొరపాటు. ఇప్పుడు మీరు లేవనెత్తిన ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి మాత్రం మీకు స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. రెండు ప్రధానమైన సమస్యలు నేను ఇప్పుడే మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది. ఆరోగ్యం గురించి. ఆరోగ్యం అనేది ఒక ప్రాథమిక హక్కు, ప్రతి ఒక్కరు కూడా కోరుకునేదే అది. మనం చేసే మనం ప్రతిరోజు ప్రభుత్వంలో ఒక ఎంప్లాయీగా ఉన్నా, ఒక పౌరుడుగా ఉన్నా, మనం మన దేశంలో మనకి సరైన ఆరోగ్య అవసరాలు ఉన్నప్పుడు మనకి ఒక మంచి ఆసుపత్రులు, దానికి డాక్టర్లు, మందులు ఇవి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈఎస్ఐ హాస్పిటల్ అనేది దేనికోసం? అది ఎంప్లాయీస్ కోసం ఒక రక్షణ ఇచ్చే విధంగా, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే ఈఎస్ఐ హాస్పిటల్లో మీరు కార్డు చూపించుకుంటే ఆ ఎంప్లాయీ కార్డు మీకు అన్ని విధాలుగా ఆరోగ్య సమస్యలు లేకుండా వర్తించేటట్టు వాళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇదంతా ఎందుకు అసలు మనకి ఇక్కడ వెనకాల మనం కట్టుకున్న ఈ అద్భుతమైన గాంధీ మార్కెట్ కాంప్లెక్స్లో ఆ రోజు మీ అందరి కోసం ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసాం ఐదో అంతస్తులో ఉచితంగా. మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి వాళ్ళ బిడ్డల పెళ్లిలో లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవాలనుకుంటే వెనకాల మొత్తం మీకు ఇదే బిల్డింగ్లో ఉచితంగా మీకు ఆ రోజున కళ్యాణ మండపం లాగా కూడా ఏర్పాటు చేద్దామని ఆ రోజు నిర్ణయించుకున్నాం. కానీ దాని తర్వాత పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అద్భుతంగా కట్టాం మనం ఈ కాంప్లెక్స్. ఈ రోజు దాని పరిస్థితి ఏంటి? అదేవిధంగా సిపిఎస్ రద్దు గురించి ఆయన చెప్పాడు, ఏమైపోయింది? ఎందుకు దాని గురించి స్పందించడం లేదు? ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయనే విషయం తెలియదు ఇతనికి? మరి మాట ఇచ్చారు ఆ రోజున, ఎందుకు దాని గురించి స్పందించడం లేదు? కనీస వైద్య సదుపాయాలు ఈ రోజున ప్రభుత్వం నుంచి మనం చక్కటి వైద్యశాల ఉంది మనకి. మనకి గుంటూరు జిల్లాలో మనందరం గర్వపడే విధంగా మనకి తెనాలిలో తల్లి పిల్లల హాస్పిటల్ ఉంది, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఉంది. దాన్ని ఇంకా ఆధునీకరణ చేయాల్సిన బాధ్యత పోయి ఉన్నదాన్ని కూడా నిర్వీర్యం చేసేస్తున్నారు. అసలు మనకి మున్ మున్సిపాలిటీలో మనకి ప్రత్యేకంగా మనకున్న నిధులు ఈరోజు ఏ విధంగా ట్యాక్సులు పెంచాం? చెత్త పన్ను విషయం గురించి మీరు అందరూ కూడా ఎన్ని అవమానాలు గురయ్యారు. ఏ ఇంటికి వెళ్ళినా మిమ్మల్ని నిలదీస్తున్నారు కదా చెత్త పన్ను గురించి ఏంటని, ఏ షాప్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కదా. మరి ప్రభుత్వం మీ దగ్గర సమకూర్చిన నిధుల్ని ఎందుకు మరొకసారి అందరికన్నా ముందు చూసుకోవాల్సిన బాధ్యతగా మన ఎంప్లాయీస్ని, మన ఎంప్లాయీస్ బాగుంటే వాళ్ళు ఇంకా బాగా పనిచేస్తారు, పారిశుద్ధ్య విషయంలో కానివ్వండి, పౌరులకి అందించే సేవల్లో కానివ్వండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సిఐటియు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మున్సిపాలిటీలు చేస్తున్నా ఉంటున్నారు. ఇంకా బ్యాలెన్స్ నలభై మూడు మున్సిపాలిటీస్ కూడా త్వరలో ఇందులో చేరుతాయంటున్నారా? రేపటి నుంచేనా? ఓకే. సో ఈ నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో కూడా మీరందరూ సమ్మెకి దిగితే ప్రజల సంగతి ఏంటి? ఎందుకు దీని గురించి మీరు స్పందించడం లేదు? ఖచ్చితంగా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. ఈ రోజున వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, కనీస మౌలిక సదుపాయాలు లేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు వీళ్ళు రోడ్డు పైన కానీ డ్రైన్ పైన కానీ కొత్త యంత్రాలు కొనడంలో విషయంలో కానీ ఎక్కడ కూడా ఏం లేదు. అన్నీ ఎక్కడ చూసినా స్కామ్లు, ఏదో ట్రాక్టర్లు కొన్నారు, ఆటోలు కొన్నారు, అది కూడా ఒక స్కామ్గానే మా మారిపోయింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల గురించి కూడా మీరు చెప్తున్నారు క్లాప్ విషయంలో. మరి ఎందుకు స్పందించడం లేదు నాకు అర్థం కావడం లేదు. ప్రభుత్వం నుంచి తీసుకొచ్చింది వాళ్ళే, ఆ పథకం ఆ పథకం ప్రజల్లోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం, కానీ స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి. మిమ్మల్ని అందరం కూడా నేను కోరేది ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా, ప్రభుత్వం నడిపించడం అనేది అంత సులభమైన పని కాదు, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ మీకు ఆ మాత్రం మర్యాద ఇవ్వకుండా పిలిచి ఒకసారి మీతో కూర్చుని చర్చించి ఏ విధంగా మనం మనం కొన్ని కొన్ని అంశాలపైన మీరు లేవనెత్తిన కొన్ని అంశాలు, ఈ ఐదు అంశాలు ఉన్నాయో ఈ ఐదు అంశాలని ఏ విధంగా మనం పరిష్కారం చేయగలుగుతాం, చేసుకోగలుగుతామని ప్రభుత్వం నుంచి